Hello అందరికీ, welcome back to our channel. ఈరోజు మీకైతే ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ మసాలా గ్రేవీ కర్రీని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది రైస్లోకైనా, చపాతీ, రోటీ, పుల్కా ఇలా దేనితోనైనా తినొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా క్యాప్సికమ్ని అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ 300 గ్రామ్స్ వరకు అయితే తీసుకున్నాను. ముందుగా క్యాప్సికమ్ని సాల్ట్ వాటర్లో వేసి క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని మరీ చిన్నగా కాకుండా ఈ సైజులో అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకోండి. ఇది కొంచెం హీట్ అయినాక 2 to 3 table spoon వరకు పల్లీలను అయితే వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పల్లీలు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 1 to 2 table spoon వరకు నువ్వులను అయితే యాడ్ చేసుకోండి. అదేవిధంగా కొంచెం ఎండు కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో దాల్చిన చెక్క, అదేవిధంగా 2 ఇలాచి, 4 లవంగాలు, అలాగే మిరియాలను కూడా యాడ్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత వాటిని అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. ఇందులోనే జీలకర్ర, ఆవాలను కూడా వేసుకోండి. అవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోండి. ఇవి కొంచెం మగ్గేలోపు మనం వేయించుకున్న పల్లీలు, నువ్వులను అయితే మిక్సీలో వేసుకొని ఇందులోనే 6-7 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని అయితే వేసి ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసి పక్కన పెట్టుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక చిన్న సైజు టమాటోను కూడా వేసుకోండి. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాప్సికమ్ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అంతా ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఒక్క 2 నిమిషాలు అయితే మూత పెట్టుకోండి. 2 మినిట్స్ తర్వాత మన క్యాప్సికమ్ లైట్గా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే ఇందులో వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కలపండి. ఈ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలుపుకోండి. నేను ఇందులో ఇంకొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీరు మీకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీని చూసుకొని వాటర్ని అయితే యాడ్ చేసుకోండి.
యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక 2 నుండి 3 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే మనకి ఇంకా చిక్కగా అయిపోతుంది గ్రేవీ. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనము ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా దగ్గరగా అవుతుందన్నమాట. మనకి క్యాప్సికమ్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అసలు. పైన కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.